ఇకపైన హీరోయిన్గా సినిమాల్లో వర్కింగ్ ఆపేసి విజయ్తో వైఫ్గా వర్కింగ్ మొదలు పెట్టేసిన rashmika mandanna ఘనంగా జరుపుకున్న Vijay Devarakonda నిశ్చితార్థం వేడుక. ఫేమ్ మారిన వెంటనే నేమ్ మార్చేసే ఈ రోజుల్లో rashmika mandanna ఇప్పటికీ కూడా విజయ్ దేవరకొండనే ప్రేమించడం, పెళ్లాడడం అనేది ఒక షాకింగ్ విషయం అని చెప్పుకోవచ్చు. గీతా గోవింద మూవీతో విజయ్ రష్మికల ప్రేమ వ్యవహారం మొదలు పెట్టేశారు. కానీ రష్మిక ఊహించిన దానికన్నా పెద్ద హీరోయిన్గా ఎదిగిపోయింది. బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ అంటూ తను ఎక్కడ చూసినా రష్మిక పేరే వినిపిస్తుంది. నేషనల్ క్రష్గా కూడా పేరుని సంపాదించేసుకుంది. ఇక తను వర్క్ చేయాలంటే కోట్లలోనే రెమ్యునరేషన్ ఇచ్చే స్థాయికి చేరుకుంది. అయినప్పటికీ కూడా విజయ్ దేవరకొండ అడ్డర్ ఫ్లాప్గా నిలుస్తున్నాడు. గత కొన్నేళ్లుగా ఏ సినిమా తీసినా పెద్దగా హిట్స్ ఏమీ లేవు. అలాంటి విజయ్ దేవరకొండతో బ్రేకప్ చెప్తుంది రష్మిక అనుకుంటే తను ఇప్పుడు ప్రేమకి ప్రతిరూపంగా అయితే పెద్ద షాకే ఇచ్చేస్తుంది. విజయ్ దేవరకొండతోనే పెళ్ళాడతా అంటూ ఫైనల్గా వీరిద్దరూ వెకేషన్స్ని నిజం చేస్తూ మనందరి ముందుకి వచ్చేసింది. వీరిద్దరూ కలిసి కొంతమంది కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో సింపుల్గా జరుపుకున్న ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ రివీల్ అవుతూ వచ్చేసాయి. ఇకపోతే rashmika mandanna విజయ్తో పెళ్ళైన తర్వాత కూడా సినిమాలు ఆపేస్తుందా అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నలపై నో అనే చెప్పొచ్చు. విజయ్ అయితే రష్మికకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ కన్నా ఎక్కువగానే ఇచ్చేశారు. ఇక అలా ఉండడం వల్లే ఈరోజు రష్మిక విజయ్ దేవరకొండలు కలిసి పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. మొత్తానికి వీరిద్దరికి సంబంధించిన ఫొటోస్ మీరు ఇప్పుడు చూడండి.